Welcome to V S T News. నేను మహాలక్ష్మి. పుష్ప టూ ఊహించని హిట్ కొట్టనుందా? సుకుమార్ లైఫ్లో చరిత్ర సృష్టించనుందా? అల్లుఅర్జున్ కి మరిన్ని అవార్డులు రానున్నాయా? ఆ వివరాలు చూద్దాం రండి. పుష్ప టూ కోసం దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. వరల్డ్ వైడ్గా ఈ సినిమాపై భారీ అంచనాలు కూడా ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే తాజాగా రిలీజ్ అయిన మూవీ ట్రైలర్కి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. పుష్ప టూ ట్రైలర్ ఎలా ఉండబోతుందా అనే ఆసక్తి అందరిలో నెలకొని ఉంది. అయితే సుకుమార్ మరోసారి ఈ సినిమాతో ఏదో మ్యాజిక్ చేయబోతున్నాడని ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతోంది. ట్రైలర్ రిలీజ్ తర్వాత మూవీపై ఎక్స్పెక్టేషన్స్ మరింత పెరిగిపోయాయి. పాన్ ఇండియా మార్కెట్ని దృష్టిలో ఉంచుకొని కంటెంట్ స్పాన్ కూడా పెంచినట్లు ట్రైలర్ చూస్తుంటే తెలుస్తోంది. ఇదిలా ఉంటే ట్రైలర్తోనే సుకుమార్ తన విజన్ ఎలా ఉండబోతోందనేది స్పష్టంగా చెప్పేశాడు. ప్రతి ఫ్రేమ్లో కూడా ఓ ఇంట్రెస్టింగ్ కథని సుకుమార్ నెరేట్ చేసే ప్రయత్నం చేశాడు. పోస్టర్స్తో కూడా స్టోరీ చెప్పడం సుకుమార్ స్టైల్. అలాగే ట్రైలర్లో ఫ్రేమ్స్, షార్ట్స్తో కూడా పుష్ప టూ కథ ఎలా ఉండబోతుంది సుకుమార్ చెప్పడం ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు వైల్డ్ ఫైర్ అంటూ ట్రైలర్లోని షార్ట్ ఫ్రేమ్స్ని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ట్రైలర్ బ్రేక్ డౌన్ అంటూ ట్రైలర్స్లో ఫ్రేమ్స్ వెనుక ఉన్న కాన్సెప్ట్ ఏంటనేది కూడా కొంతమంది సినీ ప్రియులు చెబుతున్నారు. అలాగే పుష్ప ట్రైలర్ బ్రేక్ డౌన్ చేసి అందులో సుకుమార్ పెట్టిన ఒక్కో ఫ్రేమ్ చెబుతున్న కథ గురించి చెబుతున్నారు. క్యారెక్టర్ ఎలివేషన్పై పెట్టిన ఫ్రేమ్స్ అయితే పర్ఫెక్ట్ సుకుమార్ విజన్ని తెలియచేస్తున్నాయి. గంగమ్మ తల్లి జాతరలో అమ్మవారి గెటప్లో చేసే ఫైట్ సీక్వెన్స్లో చీర కట్టుకొని ఉన్న బన్నీ లుక్ అందరినీ అట్రాక్ట్ చేసింది. అలాగే రష్మిక పాదాలు పట్టుకొని పుష్పరాజ్ గడ్డం దగ్గర పెట్టుకోవడం క్యారెక్టర్ డెప్త్ని చూపిస్తోంది. పుష్పరాజ్ ముందు నడుచుకొని వెళ్తూ ఉంటే వెనుక గ్యాంగ్ మొత్తం రావడంతో పాటు మాలధారంలో ఉన్న గెటప్ ఇంకా చాలా వరకు మూవీపై అటెన్షన్ని క్రియేట్ చేస్తున్నాయి. వైల్డ్ ఫైర్ని చాలా వైడ్గా సుకుమార్ చెప్పబోతున్నాడని, దీనికి కాస్త దేవుడి సెంటిమెంట్ కూడా మిక్స్ చేసినట్లు ట్రైలర్లో ఉన్న షార్ట్స్ ఫ్రేమ్స్ను బట్టి అర్థమవుతుంది. తాజాగా దర్శక దిగ్గజం రాజమౌళి కూడా ఈ సినిమా ట్రైలర్పై ప్రశంసలు కురిపించాడు. ఈ సందర్భంగా ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టాడు. పాట్నాలో వైల్డ్ ఫైర్ మొదలైంది, అది దేశమంతటా విస్తరిస్తోంది. డిసెంబర్ ఐదున చెలరేగుతోంది. పార్టీ కోసం వెయిట్ చేయలేకపోతున్న పుష్ప అంటూ రాజమౌళి రాసుకొచ్చారు. కాగా ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్ట్ వైరల్గా మారింది. నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి V S T News. Please like, share and subscribe our channel.